చెప్పలా?
హ్మ్. హ్మ్.
చెబితే కదా అప్పుడు కంపారిజన్ కరెక్ట్గా తెలిసేటటువంటిది.
హ్మ్.
బేసిక్ సమస్య ఒకటే, మందు తాగితే నాణ్యమైన మందు, మందు తాగితే ఆరోగ్యకరంగా ఉంటాడని చెప్తాం వెరితనం.
హ్మ్.
మందు అనే దాని గురించి ఇదివరకు తప్పుగా ఫీల్ అయ్యేవాళ్ళు ఇప్పుడు మద్య నిషేధం జీవితంలో చెయ్యరు అని తేలిపోయింది శ్వేతపత్రం ద్వారా.
అవునవును. హ్మ్. మద్య నిషేధం అయితే ఉండదు వీళ్ళ హయాంలో.
అదే సందర్భంలో అదే సందర్భంలో మద్య మద్యాన్ని ఎక్కువ తాగిస్తామన్నటువంటిది పరోక్షంగా చెప్పినట్టే.
హ్మ్. తక్కువ ధరలకి, పాత బ్రాండ్లకి. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ మళ్ళీ ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చినా మద్యపాన నిషేధం జోలికి వెళ్తారా? ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు చూస్తా ఉంటే.
అసలు కిందటిసారే ఫే వదిలేశాడు కదా ఆయన.
అదే మధ్యలో వదిలేశారు.
నిజంగా అయితే కనుక మొత్తం చెయ్యాలి, రెండేళ్లలోనే వదిలేశాడు ఆ పాలసీ.
హ్మ్. హ్మ్. అంటే ఒక ఒక
కాకపోతే ఏంటంటే రేట్లు ఎక్కువ సంపాదించాడు, అంతకు మించి పాలసీని అయితే తీసేయలే.
హ్మ్. అంటే పాలసీ మార్చేశారు కదా! ఒక రూట్ మ్యాప్ వేసేసారు, బ్రాండ్లు మార్చేశారు, ధరలు పెంచేశారు. ఆహ్, ప్రభుత్వమే దుకాణాలు నిర్వహిస్తోంది. అదేదో వాకిన్ లిక్కర్ స్టోర్స్ అని పెట్టేశారు. మొత్తం సెటప్ అంతా అయితే మార్చేశారు. వదిలేసినా అదైతే కంటిన్యూ జ జరుగుతుంది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు రేపు మారుస్తారు. రేపొద్దున కూడా ఇలాంటి సాహసం చేస్తారా? కంటిన్యూ అవుతది. ఇప్పుడు ఇప్పుడు చూస్తే.
ఇంకా హోమ్ డెలివరీ కూడా పెడతాడేమో కొత్త విధానంగా ఇప్పుడు.
<chuckles> ఆ! ఓట్లు కో ఓ ఓట్
ఎందుకంటే వీళ్ళు మందు తక్కువ రేటుకి అమ్ముతారు అన్నప్పుడు ప్రతి నెల కూడా ఏదైతే రేషన్తో పాటు ఒక నాలుగు బాటిల్ ఫ్రీగా ఇస్తానని అని చెప్తాడని తెలియదు.
హ్మ్. హ్మ్. అసెంబ్లీలో తల్లికి వందనం పేరుతో జరిగిన డ్యామేజీని ఏమన్నా రికవరీ చేసుకునే ప్రయత్నం నారా లోకేష్ గారు చేశారా? లేదంటే జరిగిన ప్రచారానికి టీడీపీకి అసలు సంబంధం లేదనుకోవాలా?
బేసిక్గా అయితే ఆయన చెప్పిన దాని ప్రకారం ఈ ఏడాది ఇవ్వట్లేదు అని అర్థమైంది అందరికీ కూడా.
ఆ! అదొకటి. అవును. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి తల్లికి వందనం పెట్టినా కూడా పిల్లలు రాలేదు పూర్తిగా, డెబ్బై ఐదు వేల మంది తెలుగుదేశంతో పోల్చుకుంటే తగ్గారు.
హ్మ్.
స్కూళ్ళల్లో పది పది మందే ఉన్నటువంటి స్కూళ్ళు పదకొండు వేలు ఉన్నాయి అన్నటువంటిది లెక్క చెప్పుకొచ్చారు.
హ్మ్.
ఓవరాల్గా విద్యా వ్యవస్థ సంస్కరణలు అన్నటువంటి కాన్సెప్ట్ మీద చర్చ తప్పించి దాంట్లో తల్లికి వందనం వీళ్ళు ఆశించారు ఈ ఏడాది నుంచినే వస్తాను రాలేదు.
హ్మ్. యాక్చువల్ రావాలి కదా!
జగన్మోహన్ రెడ్డి కూడా వీళ్ళు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఏడాది ఎండింగ్లో ఇచ్చారు.
హ్మ్.